Hari ఓం. Vedanta Vignanamu పాఠం ఇరవై ఏడు, తపస్సు. మరి అట్టి నిర్మలమైన నిశ్చలమైన అంతఃకరణను పొందుట ఎట్లు? తపస్వాధ్యాయేశ్వర ప్రణ ప్రణిధానాని క్రియాయోగ. యోగ సాధన మొదటిది. తపస్సు, స్వాధ్యాయము, ఈశ్వర ప్రణిధానము, క్రియాయోగ, క్రియాయోగము అనబడును. అంటే తపస్సు, స్వాధ్యాయము, ఈశ్వర ప్రణిధానము ఇవి క్రియాయోగము అనబ అనబడును. తపస్సు ఇంద్రియములను వాటి ఇష్టమొచ్చినట్లు చరించకుండా అరికట్టుట, శీతోష్ణములు, సుఖదుఖములు మొదలైన ద్వంద్వములను సహించుట, హితమైన ఆహారమును మితముగా భుజించుట మొదలైనవి. ఇందు ఒకటి దమము, రెండు శమము, మూడు ఉపరతి అంటారు. ఈ మూడు దశలు కలిసి ఉండును. దమం అంటే ఇంద్రియములను వాటి విషయముల వైపు పోనీయక ఉండుట. శమము అంటే మనస్సును ఇంద్రియముల వైపు పయనించకుండా ఉండుట. ఉపరతి అంటే అట్టి మనస్సును పరమాత్మ వైపు మరలించుట. అంటే దమంలో ఇంద్రియాలని వాటి విషయాల వైపు పోనీయకుండా ఉంటాయి. శమము మనస్సును ఇంద్రియాల వైపు పోకుండా చేస్తుంది. ఉపరతి అంటే మనస్సును పరమాత్మే మరలించుట. ఇట్లు చేయనప్పుడు అంతరింద్రియ బహిరింద్రియ వ్యాపారములను బలవంతముగా అరికట్టుంటే అవి తపించ చేయబడినవి. కావున ఈ స్థితిని తపస్సు అంటారు. ఇలా చేయటం ఏమవుతుంది? అంతరింద్రియాలు బహిరింద్రియాల వ్యాపారాలు వాటి బలవంతంగా అరికట్టడం అంటే అవుతుందన్నమాట. అంటే తప్పించిపోతాయి ఇవి. అందుకు తపస్సు అన్నారు. తపస్సు చేయనప్పుడు తన శరీర ధర్మమును గుర్తెరింగి వ్యవహరించవలెను. శరీరమంది ధాతువులు శుష్కించిపోవునట్లు వ్యవహరించరాదు. ధాతు వైషమ్యం ఏర్పడినచో చిత్తప్రసాదము జరగకపోగా యోగమునకు ప్రతిబంధకం ఏర్పడును. కావున మితిమీరిన తపస్సు పనికిరాదు. ఆహార పానీయములను పూర్తిగా విసర్జించరాదు. అట్టి యోగము కుదరదు. తరువాత తపస్సును గురించి ఇంకాస్త విపులంగా చర్చించుకుందాం. స్వస్తి.